స్థానిక కంబాలచెరువు జురాసిక్ పార్కులో విజయదశమి సందర్భంగా నవదుర్గ పేరుతో కాంట్రాక్టర్ కిలపర్తి శ్రీనివాస్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ను సోమవారం సాయంత్రం ఆయన మనవరాలు శ్రీ నిఖా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయదశమి పురస్కరించుకొని నవదుర్గ ఎగ్జిబిషన్ పేరుతో అమ్మవారి 9 అవతారాలతో కూడిన విగ్రహాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీంతో పాటు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, వినాయకుడి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశామన్నారు. భక్తులందరూ ఈ నవదుర్గ విగ్రహాలను దర్శించుకోవాలని విజ్ఞప్తి చేశారు. జురాసిక్ పార్కు చూడటానికి టికెట్ తీసుకుంటే ఈ ఎగ్జిబిషన్ను సందర్శించేందుకు ఉచితంగా అనుమతిస్తామని తెలిపారు. అన్ని విగ్రహాలు స్వయంగా ఆ దేవతలను చూస్తున్నట్టుగానే అందరికీ దర్శనమిస్తాయని, విజయదశమి తర్వాత కూడా ఎగ్జిబిషన్ కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేషన్ ఈఈ ఆలీ, ప్రముఖ బిల్డర్ పూడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సార్ నమస్తే, నా పేరు కిలపర్తి శ్రీనివాసరావు. నేను కంబాలచెరువు పార్కు కాంట్రాక్ట్ని. మేము ఇంతకుముందు జురాసిక్ పార్క్ అని ఇందులో పెట్టాం, బాగా సక్సెస్ అయ్యింది. ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా ఈ 9 రోజులతో పాటు కంటిన్యూగా కూడా ఉంటుంది. నవగ్రహాలు ఎగ్జిబిషన్ పెడుతున్నాం. అమ్మవారి అన్నీ ఉంటాయి. నవదుర్గలు ఇవాళ మా మనవరాల చేత రిబ్బన్ కట్ చేయించాము. ఇవి బోర్డు మీద ఉన్న దేవతలు అందరూ ఉంటారు. దీంతోపాటు వెంకటేశ్వర స్వామి, వినాయకుడు ఉంటుంది. రియల్ ఎస్టేట్గా ఉంటుంది. మీరు ఎక్కడ చూడలే ఉండు, డైరెక్ట్ తిరుపతిలో ఎలా చూసారో అలా ఉంటుంది. దీనికి ఇంచుమించు 40 మంది 1 ఇయర్ కష్టపడి దీన్ని తయారు చేశారు. దీనికి ఒరిజినల్గా తయారు చేసిన ఆర్కిటెక్చర్ వచ్చి ప్రస్తుతానికి సింగపూర్లో ఉన్నారు. ఆయన ఈ వారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరిని పిలిచి మళ్ళీ చేస్తాం.